గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
వెళ్ళిపోయింది, పంపించేశారు.
వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది మా, వెళ్ళిపోయింది.
వీళ్ళు పంపించేశారు, వీళ్ళు పంపించేశారు. వీళ్ళు మరి దారుణం కాదురా, మరి దారుణం అసలు.
అవును, ఈ సెంటర్లో కూడా నీ బూత్లో కూడా వస్తే ఎట్లా దొంగ ఓట్లు?
నేను కొన్ని డిలీట్ చేయకుండా పెట్టుకుని ఐడెంటిఫై అయిన ఓట్లు ఉన్నాయి నా దగ్గర. వీళ్ళ భయం ఉండాలి, ఇక్కడ జరిగితే భయం ఉండాలి పెట్టుకోండి. నా నమస్తే చలపతి రండి.
మా నమస్కారం. నమస్కారం. నమస్తే.
సార్ కూడా ఉన్నారండి, కానీ వాలంటీరే తొడుక్కొని వచ్చింది.
వచ్చారు.
మళ్ళీ కార్డు ఐడి అడుగుతానే వాడు, ఆల్టర్నేటివ్ ఐడి కార్డు అడుగుతానే వాడు పరిగెత్తాడు.
ఉన్ని లేడా ఉంది
కొత్త ఓటు ముగ్గురు
నమస్కారం. వేసేసారమ్మా? ఓటేసారా? వేయాలా? ఓట్లు ఉన్నాయి కదా.
తొలి ఓటు సార్, ఫస్ట్ ఓటు.
ఎవరు వాలంటీర్?
అమ్మాయి వెళ్ళిపోయింది, అమ్మాయి తెలుసు,
వాలంటీర్
వెళ్ళిపోయింది. అమ్మాయి తొడుక్కొని వచ్చింది, ఇప్పుడు మనిషిని తొడుక్కొని వచ్చింది.
నిన్ను ఏ పార్టీకి ఓటేసానికి వచ్చావు? ఇంకెందుకు వచ్చావు? ఎవరికి వేయకపోతే? కర్నూలు నుంచి,
నీకోసం వాళ్ళు వాళ్ళు ముప్పై మంది వైసీపీ వాళ్ళు ఎందుకు వచ్చారు?
కర్నూలు నుంచి రావాలనా?
ఆడు ఇంకో దొంగ ఒకటి పట్టినారంట చూడు, ఇంకో దొంగ ఒకటి పట్టినాడు చూడు. ఇతను ఎక్కడ పెట్టుకు.
శేఖర్ రెడ్డికి పద్ధతే కాదు ఇది.
అవును, దొంగ ఓట్లు. ఒక్క నిమిషం బాబు. నమస్కారం అండి అందరికి.
ఎండగా ఉందని బ్రేక్, ఎండగానే అట్లా చీటికి బెస్ట్ లైన్.
నమస్కారం. నమస్కారం అండి అందరికి.
తిరుపతి నడిబడిలో జగన్మాత హై స్కూల్లో తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది ఐదు బూత్లలో కూడా ఇక్కడ పోలింగ్ జరుగుతోంది ప్రశాంతంగా. కర్నూలు నుంచి, తమిళనాడు నుంచి, రేణిగుంట నుంచి, చంద్రగిరి నుంచి ఐదు మంది దొంగ ఓట్లు వేసేదానికి ఈరోజు ఇక్కడికి ఈ జగన్మాత హై స్కూల్కి రావడం జరిగింది. ఈ బూత్లలో ఉన్న ఏజెంట్ మన మక్కీ యాదవ్, మహేష్ యాదవ్, అతను వాళ్ళని ఐడెంటిఫై చేసి ఐదు మందిని కూడా పట్టుకోవడం జరిగింది. దాంతో వాలంటీర్లు కూడా ఒక ఇద్దరు వాళ్ళనే మోటార్ సైకిల్లో, స్కూటర్లో తీసుకొచ్చి ఈడ వదులుతున్నారు వాలంటీర్లు. వాలంటీర్లు కూడా పట్టుకోవడం జరిగింది. ఇద్దరు వాలంటీర్లు, ఐదు మంది దొంగ ఓట్లు. ఒకటేమో కర్నూలు, చెన్నై, రేణిగుంట, చంద్రగిరి. ఇలాగా తిరుపతి పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి దాదాపు యాభై నాలుగు వేల ఓట్లు దొంగ ఓట్లను సృష్టించి ఈరోజు ఆ దొంగ ఓట్లతో గెలియాలని గత నాలుగు సంవత్సరాలుగా ప్లాన్ చేశాడు. గత రెండున్నర సంవత్సరం ముందు ఎంపీ బై ఎలక్షన్స్లో కూడా ఇదే విధంగా చేసి ఎంపీని గెలుచుకున్నారు. కానీ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి పార్టీ వీటిలన్నింటినీ కూడా ఈ ఎలక్షన్లో ఛాలెంజ్గా తీసుకొని దొంగ ఓట్లు వచ్చిన ఐదు మందిని కూడా పట్టుకోవడం జరిగింది. పోలీసులకు అప్పగించడం జరిగింది. టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇప్పుడు డిఐజీ గారు, స్పెషల్ డిఐజీ గారు కూడా రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా పీడీ యాక్ట్ పెట్టి జైలుకు పంపించే దిశగా చేస్తున్నారు. ఖచ్చితంగా వాలంటీర్లు ఇద్దరికి కూడా సస్పెండ్ చేస్తున్నారు, వాళ్ళని కూడా జైలుకు పంపిస్తున్నారు. ఇది ఇది తిరుపతి పట్టణంలో జరుగుతుండే సినారి. ఈ సినారాన్ని అడ్డుకునేదానికి జనసేన, జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు పట్టుకోవడం జరిగింది. పోలీసుల సహకారంతో వాళ్ళందరినీ కూడా స్టేషన్కి పంపించి తగిన చర్యలు తీసుకోమని మేము ఈరోజు కోరుతున్నాం. వాళ్ళ ఐడి కార్డులు కూడా ఓటు ఉన్నాయి, దొంగ ఓట్ల ఐడి కార్డు కూడా ఐదు మందిది, ఐదు మంది కూడా ఇమార చూపి చూపించడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా కూడా ఈ ఐదు మంది పైన యాక్షన్స్ తీసుకొని జైలుకి పంపించే దిశగా మేము చేస్తున్నారు. మేము ముందునే మేము ముందు నుంచి చెప్తున్నాం, దొంగ ఓట్లు దొంగ ఓట్లు రావద్దండి దయచేసి సోదరులారా, ఇకనైనా మేలుకోండి. ఈ నిమిషం నుంచి దొంగ ఓట్లు రావద్దండి. మీ సొంత ఓట్లు, మీ హక్కు, మీ ఓటు వినియోగించు వినియోగించుకునే హక్కు మీకుంది, మీరు దాన్ని వినియోగించుకోండి. దయచేసి రెండోసారి absentees votes, death votes, shifted votes రకరకాలుగా ఈడ సృష్టించాడు ఆయన. మేధావితనమంతా కరుణాకర్ రెడ్డి మేధావితనం, దీన్ని ఏమంటారు మేధావి, మేధావితనం అంతా ఉపయోగించి ఈరోజు దొంగ ఓట్లతో తిరుపతిలో గెలవాలనుకుంటున్నాడు. కానీ తిరుపతి నియోజకవర్గ ప్రజలు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి నిజమైన భక్తులు, నువ్వు చేస్తూ ఉండే సేవ నిజమై నిజమైనది కాదు అని మేము ఈరోజు కూడా చెప్తున్నాం. ఖచ్చితంగా కూడా మీరందరూ కూడా తిరుపతి ప్రజలు నేను ఒకటే కోరుకునేది, మీ ఓట్లు మీరు వినియోగించుకొని మీ ఇష్టానుసార ప్రకారం ఓటేసి ఓటేయాలని నేను మీ తిరుపతి ఓటర్ మహాశయులందరినీ కూడా కోరుకుంటున్నాను. మరొక్కసారి దొంగ ఓట్లు ఇక్కడికి రాకూడదు, వస్తే పోలీసులకు అప్పగించి పీడీ యాక్ట్ పెడుతున్నామనేసి మరీ మరీ తెలియజేస్తున్నాం.